హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఇండియన్ మార్కెట్. ఇండియన్ మార్కెట్లో గతంలో కూడా రెండు వీడియోలు పెట్టాను. ఆ రెండు వీడియోలో కూడా ఒకటి వచ్చేసి కిచెన్ వేర్ ఒకటి, అలానే పూజకు సంబంధించింది పెట్టాను స్టార్టింగ్ వీడియో. సెకండ్ వీడియో వచ్చేసి ఇంట్లోకి కావాల్సిన చిల్లర సరుకులు వీడియో పెట్టాను. ఇది వచ్చేసి థర్డ్ వీడియో. ఇండియన్ మార్కెట్ అంటే అసలు ఇండియాలో మనకి ఏమేమి దొరుకుతాయి అన్నది మొత్తం కూడా ఇక్కడ ఈ మార్కెట్లోనే ఉంటాయి. మనకు కావాల్సిన ప్రతిదీ, మనం ఉదయం లెగిస్తే తినే ప్రతి ఐటెం కూడా దీంట్లోనే దొరికిద్ది. ఇంకెక్కడ ఎన్ని మాల్లు ఉన్నా సరే, ఎన్ని మార్కెట్లు ఉన్నా సరే మనకు కావాల్సినవన్నీ అయితే దొరకవు. కొన్ని కొన్ని కూరగాయలు దొరుకుతాయి కానీ అన్ని రకాల కూరగాయలు అయితే దొరకవు. మనకు కావాల్సిన పచ్చిమిర్చి, దొండకాయ, కాకరకాయ కానివ్వండి, లేదంటే బీరకాయ, అలాంటివన్నీ కూడా ఇక్కడికే రావాలి. అంతేకాదు ఇంకోటి ఏంటంటే మన ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు పిల్లలు చదువుల కోసం వస్తారు కదా, వాళ్ళు పార్ట్ టైం జాబులు కూడా ఇండియన్ మార్కెట్లోనే చేస్తారు. ఎక్కువగా ఏపీ, తెలంగాణ పిల్లలు కూడా ఇండియన్ మార్కెట్లోనే పార్ట్ టైం జాబులు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ కాలేజీ చదువులు పూర్తి అవ్వకతలికి వాళ్ళు పార్ట్ టైం జాబ్ కోసం వెతుక్కుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి చోటైతే పనిచేస్తారు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి అమెరికన్స్ అయితే ఏమి ఇవ్వరు పార్ట్ టైం జాబులు, మనోళ్ళే ఇస్తారు ఎక్కువగా. అంటే మన ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు హోటల్స్ పెట్టుకున్న వాళ్ళు కానివ్వండి, లేదంటే ఇలా మార్కెట్ పెట్టుకున్న వాళ్ళు, లేదంటే మాల్స్, ఇండియన్స్ మాల్స్లోనే వాళ్ళకి మన ఇండియన్స్ పిల్లలకి జాబులు ఇస్తారు. అమెరికన్స్ మాత్రం ఇవ్వరు, చదువులు పూర్తి అవ్వంది, అదొక మెయిన్ రీజన్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇవి టమాటాలు వచ్చేసి ఇవన్నీ కూడా ఫ్రెష్గానే ఉంటాయి కూరగాయలు. ఇక్కడ రేట్లన్నీ కూడా చూడొచ్చు, మీకు పైన కనిపిస్తూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ కూడా కేజీలో ఉండవు, ఇక్కడ అన్నీ ఎల్బీ అని పౌండ్లని ఉంటాయి. పౌండ్ అంటే హాఫ్ కేజీ కన్నా కొంచెం తక్కువ ఉంటుంది, ఎల్బీ అంటే 1 కేజీ కన్నా కొంచెం తక్కువ ఉంటుంది. అలా ఇక్కడన్నీ కూడా ఎల్బీ అని పౌండ్లని ఉంటుంది, కేజీలో అయితే ఉండదు ఏదైనా. కూరగాయలు వచ్చేసి అన్నీ ఫ్రెష్ ఐటమే దొరుకుతాయి. కాకపోతే ఏంటంటే రేట్లు కూడా చూడొచ్చు, అన్నీ కూడా $2 కన్నా కూడా తక్కువే ఉన్నాయి. $2, $3, $4 అలా ఉంటుంది, సీజన్ వారీగా ఉంటుంది. అంటే ఒక్కొక్క రోజు ఎక్కువ ఉండొచ్చు, ఒక్కొక్క రోజు తక్కువ ఉండొచ్చు. ఇది వీడియో తీసి కొంచెం నేను లాంగ్ అయింది, ఈ వీడియో పెట్టడం కూడా లేట్ అయిపోయింది. ఆ రోజు కొంచెం తక్కువ ఉన్నాయి అన్ని రేట్లు కూడా, లేదంటే ఒక రోజు ఎక్కువ రేట్లు కూడా ఉంటాయి. వీడియో నేను తీసిన రోజే వీడియో అయితే పెట్టట్లేదు, అందుకని చెప్పేసి ఇక్కడ రేట్లు కూడా కొంచెం వ్యత్యాసం ఉంటుంది. ఈ వీడియో పెట్టేదానికేను ఇక్కడ మీకు రేట్లు చూసుకునేదానికి కూడా తేడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అన్నీ కూడా $2 కన్నా కూడా తక్కువే ఉన్నాయి. బీరకాయలు కానివ్వండి, కాకరకాయలు, అలానే వంకాయలు కూడా చూడొచ్చు, అన్ని రకాల వంకాయలు ఉన్నాయి, 3 రకాల 4 రకాల వంకాయలు ఉన్నాయి. అలానే కూరగాయలు అన్నీ కూడా ఇక్కడ, అంటే ఈ వంకాయలు లావు వంకాయలు అయితే ఇక్కడున్న వాల్మార్ట్లో కానివ్వండి, లేకపోతే ఇంకా వేరు వేరు చోట్ల కూడా దొరుకుతాయి ఇలా వంకాయలు. అయితే మా బీరకాయలు అసలు దొరకవు ఎక్కడ, ఇక్కడికే రావాలి. అలానే కాకరకాయలు కూడా దొరకవు.
ఇంకా ఏమేమి దొరకవు అంటే దోసకాయ ఒకటి దొరకదు, దొండకాయ దొరకదు, మునక్కాయ దొరకదు, అలానే ఆకుకూరల్లో తోటకూర దొరకదు, చుక్కకూర దొరకదు, మరి ఇంకా మెంతికూర ఒకటి దొరకదు, పెద్ద మెంతికూర దొరకదు, చిన్న మెంతికూర దొరకదు, కరివేపాకు కూడా దొరకదు. అలా బయట దొరకని చాలా ఉన్నాయి. ఇవన్నీ బయట దొరకవు. కరివేపాకు కూడా ఇక్కడ వాళ్ళు అసలు కరివేపాకు కూడా వాడరు. అది కూడా మనకి ఇండియన్ మార్కెట్కి వస్తేనే దొరికిద్ది. మనం తినే పచ్చిమిర్చి కూడా దొరకవు. మునక్కాయలు అంటారా, ఇవి కూడా ఏంటో మరి వచ్చినప్పుడల్లా ఉండట్లేదు, ఎక్కువ కనిపించట్లేదు. ఎప్పుడో ఒకసారి మాత్రమే ఉంటున్నాయి. బోర్డు అయితే ఉంటుంది కానీ మునక్కాయలు అయితే కనిపించట్లేదు. ఇలా కూరగాయలన్నీ కూడా ఇక్కడ ఏంటంటే ఇండియన్ మార్కెట్ అంటే కొంచెం ఎక్కువగా ఇండియా వాళ్ళు ఉన్నారు కాబట్టి కెమెరా ఎంతసేపు ఉన్నా కూరగాయల మీదనే ఫోకస్ చేయాలి, ఎవరిని కనిపించకుండా తీస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఎక్కువగా నేను ఎవరిని కనిపించకుండా తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి, గోడి చిక్కుళ్ళు, అలానే మామూలు చిక్కుళ్ళు అన్నీ ఉన్నాయి. క్యాప్సికమ్ అలానే క్యాప్సికంలో కూడా 3 కలర్స్ 4 కలర్స్ క్యాప్సికమ్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒక మునక్కాడ ఒకటే దొరకట్లేదు. ఇక్కడ అన్నిటికంటే ఎక్కువ రేట్ ఏముంటుందంటే ఆ గోంగూర ఒకటి ఎక్కువ రేటు ఉంటుంది. నేను గతంలో కూడా స్టార్టింగ్ వీడియో ఒకటి ఉంటుంది, దాంట్లో నేను ఇక్కడ రేట్ ఎక్కువ ఉంటుందని చెప్పాను. పచ్చిమిర్చి ఇవి వాడతాం ఎక్కువగా ఇక్కడ, ఇవి కొంచెం ఘాటు ఎక్కువ ఉంటాయి. ఈ పచ్చిమిర్చి కోసమైనా ఇక్కడికే రావాలి తప్పదు. ఇది వచ్చేసి కూడా $2 ఏమున్నట్టు ఉంది. పచ్చిమిర్చి కూడా $2 అలా ఉంది. అన్నీ ఎక్కువగా $2 ఉంటాయి. $2 అంటే ఇది హాఫ్ కేజీ, కేజీ ఏముండదు, ఎలిబిల్లోనే ఉంటుంది. హాఫ్ కేజీ $2 ఉంటుంది. ఇంకా ఇవన్నీ కూడా మనకి ఇంట్లో కావాల్సిన కూరగాయలన్నీ కూడా ఇక్కడికే వచ్చి తీసుకెళ్తారు ఎవరైనా. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం దూరంలో ఉంటుంది కాబట్టి ఇక్కడ దాకా ఎప్పుడు వస్తారంటే ఎక్కువగా అవసరం పచ్చిమిర్చితోటి, లేదంటే ఇంకా ఏదైనా ఆకుకూరలు ఎప్పుడన్నా కావాలనుకుంటేనే ఎక్కువగా ఇక్కడికి వస్తారు. కానీ ఎక్కువ మంది చికెన్ మీద ఇక్కడ ఎక్కువ ఆధారపడతారు. చికెను అలానే గుడ్లు మీద ఎక్కువ ఆధారపడతారు. గుడ్లు కూడా ఏంటంటే చాలా రేటు తక్కువ ఉంటుంది. 60 కోడిగుడ్లు వచ్చి కూడా $8 $9 లోపే ఉంటుంది. అందుకని చెప్పేసి అవే ఎక్కువ తీసుకుంటారు. కూరగాయలు కొంచెం దూరం వెళ్ళాలి కాబట్టి వీటి మీద ఎక్కువ మొగ్గు చూపరు. వాల్మార్ట్లో దొరికిన వాటినే తీసుకొచ్చుకుంటారు. వాల్మార్ట్లో ఏం దొరుకుతుందంటే ఎక్కువగా బెండకాయ ఒకటి దొరికిద్ది, లేదంటే పాలకూర దొరికిద్ది, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ దొరికిద్ది, అవి రెండు దొరుకుతాయి. టమాటాలు ఇంక ప్రతి వాల్మార్ట్లో టమాటాలు అందుబాటులో ఉంటాయి. కూరగాయలు వచ్చేసి ఎక్కువగా 4-5 రకాల్లోనే ఉండి వాల్మార్ట్లో అన్ని కూరగాయలు అయితే దొరకవు. అందుకని చెప్పేసి ఇక్కడికే వస్తారు. ఇక్కడ చూడండి దోసకాయలు అన్ని రకాలు ఇక మనకి ఇండియాలో ఏమేమి అయితే దొరుకుతాయి అవన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి అనమాట. కీరా దోసకాయ దొరికిద్ది మళ్ళీ వాల్మార్ట్లో కూడా. ఇక్కడ కీరా ఇక్కడ కూడా ఉంది. కీరా అంటే అది పెద్ద లెక్కలో కదా, ఎక్కడైనా దొరికిద్ది. అమెరికా మాల్లో ఎక్కడైనా దొరికిద్ది. ఇండియన్ మార్కెట్కి రావాల్సిన అవసరం లేదు. ఇండియన్ మార్కెట్లో మెయిన్గా ఉండేది మనకి పొట్లకాయ, బీరకాయ, గోరు చిక్కుళ్ళు, మామూలు చిక్కుళ్ళు, అలా ఇవైతే ఇంకా బయట దొరకవు ఎక్కడ, ఇక్కడికే రావాలి. అందుకని చెప్పేసి ఇక్కడికే వస్తారు. ఇక్కడ వచ్చేసి గోంగూర వీడియో కూడా నేను స్టార్టింగ్ వీడియోలో ఒకసారి చెప్పాను. ఇక్కడ అన్నిటికంటే రేట్ ఎక్కువే ఉంటుందంటే గోంగూర ఒకటి, మునగాకు ఒకటి, రెండు బాగా హైయెస్ట్ రేట్లు ఉంటాయి ఇక్కడ. ఇంతంత రేట్లు ఉంటాయి.
గోంగూర ఏంటంటే ఈరోజు కొంచెం రేటు తక్కువ ఉందనే చెప్పాలి. ఎందుకంటే గతంలో ఒకసారి నేను చూసినప్పుడైతే $11 అలా ఉంది. ఇవాళ వచ్చేసి $6 ఉన్నట్టు ఉంది. ఒక్కొక్కసారి ఏంటంటే ఒక్కొక్క రేటు ఉంటుంది. గోంగూర కొంచెం ఇవాళ కొంచెం రేటు తక్కువ ఉందని చెప్పొచ్చు. కట్ట కూడా చాలా చిన్నగానే ఉంటుంది. బాగా అది చట్నీ చేస్తే ఒక ఇద్దరు ముగ్గురు తినే అంతే వస్తుంది, ఎక్కువ ఉండదు. ఇండియాలో అలాగా ఓ పెద్ద కట్ట ఏం రాదు గోంగూర. గోంగూర రేటు బాగా ఎక్కువ ఉంటుంది ఇక్కడ. ఆ మునగాకు కూడా అసలు దొరకదు ఎక్కడ, అందుకని చెప్పేసి ఈ మునగాకు కూడా బాగా రేటు ఉంది. మునగాకు కూడా $9, $8 అలా ఉంటుంది. ఇది వచ్చేసి పాలకూర కట్టలు. పాలకూర కట్టలు ఇక్కడ ఇండియన్ మామూలుగా ఇప్పుడు అమెరికన్స్ వాల్మార్ట్లో కూడా దొరికిద్ది, అది ఇక్కడే దొరకాలని ఉండదు. పాలకూర ఒక్కటి మాత్రం ఇక్కడ అమెరికన్లో కూడా దొరికిద్ది ఆడైనా. తతిమాయన్నీ ఇక్కడికే రావాలి. ఇక ఇక్కడ మనకు మెయిన్ ఆకుకూరలో కూడా నేను చెప్పాను కదా ఇంతగా, అలానే కొన్ని కొన్ని ఆకుకూరలు దొరకవు. సుక్కకూర ఒకటి, బచ్చల కూర, పెద్ద మెంతికూర ఒకటి, చిన్న మెంతికూర, అలాంటివన్నీ ఎక్కడా దొరకవు మనకి, ఇక్కడికే రావాలి. ఇక్కడ చూసారా తమలపాకులు కూడా ఉన్నాయి. తమలపాకులు కూడా ఇక్కడ ఏంటంటే తమలపాకులు, మామిడాకులు మనకు కావాల్సిన ఏదన్నా తోరణాలు అలా కట్టుకుంటాం కదా, ఏదన్నా శుభకార్యాలప్పుడు లేదంటే పండగలప్పుడు, అలాంటి వాటికి కూడా మామిడాకులు అయితే దొరుకుతాయి. కాకపోతే మామిడి చెట్లు అయితే ఇక్కడ ఎక్కడ కనిపించవు. మామిడి చెట్లు కూడా, మామిడి చెట్టు ఒకటి కనిపించదు, వేప చెట్టు కూడా కనిపించదు ఎక్కడ అసలు. అమెరికాలో చాలా వరకే అసలు ఎక్కడా లేదు వేప చెట్టు నాకు తెలిసి అయితే. ఇంకా ఏరియా ఎక్కడో ఫ్లోరిడాలోనో ఏమో ఉన్నట్టు ఉంది, ఉందని చెప్తారు కానీ అది కూడా ఎంతవరకు నిజమో తెలియదు. కరివేపాకు చెట్టు కూడా అక్కడే ఉంది. కాకపోతే ఇప్పుడిప్పుడు మనోళ్ళు అన్నీ తీసుకొచ్చి వేసుకుంటున్నారు ఇళ్లల్లో. సమ్మర్లో అయితే ఉంటుంది, చలికాలం వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అన్నది అయితే పోతున్నాయి అంటున్నారు, ఎంతవరకు నిజమో తెలియదు. ఇక్కడ కరివేపాకు వీడియో కూడా నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను, అలానే ఫుల్ వీడియోలో కూడా కూరగాయల వీడియోలో కూడా చెప్పాను. కరివేపాకు కూడా అక్కడ 4 అంటే 4 రెమ్మలు ఉంటుంది, అది కూడా $1 అలా ఉంటుంది. కరివేపాకు కూడా బాగా రేటు ఉంటుంది ఇక్కడ. ఆకుకూరలు కూడా కొంచెం రేట్ ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ ఆకుకూరలు ఏమీ దొరకవు కాబట్టి ఆకుకూరలన్నీ కూడా రేట్లు ఎక్కువే ఉంటాయి. కరివేపాకు ఒకటి, పుదీనా ఒకటి, మెంతికూర, ఇవి రేట్లు బాగానే ఉంటాయి ఇక్కడ, ఎందుకంటే ఏం పెద్దగా పండించరు కాబట్టి. కరివేపాకు అయితే అసలు మన ఇండియా మార్కెట్లోకే, ఇండియన్ మార్కెట్కే రావాలి, ఇంకెక్కడ కరివేపాకు అయితే అసలు దొరకదు. అంతేకాదు ఇక్కడ వచ్చేసి మనకి కొబ్బరికాయలు కూడా ఇక్కడికే రావాలి. ఇవి వచ్చేసి ఉల్లిపాయలు ఇక్కడ ఇలా బ్యాగుల్లోనే ఉంటాయి, ఇడిగా లూజు ఏరుకొని తీసుకెళ్ళటానికి ఉండదు. మా బ్యాగు $3.5 అలా ఉంది. అంటే ఒక్కొక్క బ్యాగ్ ఒక్కొక్క వెయిట్ ఉంటుందిలే. కొన్ని వచ్చేసి కేజీ ఉంటాయి, కొన్ని వచ్చేసి 5 కిలోల బ్యాగులు అలా ఉన్నాయి. ఇది వచ్చేసి మాత్రం ఇది కేజీ బ్యాగే ఉంది ఇక్కడ ఎక్కువగా.
ఎక్కువగా ఎర్ర ఉల్లిపాయలే దొరుకుతాయి ఇక్కడ. అదే పింక్ కలర్ అంటారు కదా, ఈ పింక్ కలర్ ఉల్లిపాయ దొరికిద్ది ఎక్కువగా. లేదంటేనేమో వైట్ తెల్ల ఉల్లిపాయలు దొరుకుతాయి. తెల్ల ఉల్లిపాయలు కొంచెం బాగానే ఉంటాయి కానీ ఈ మరీ పింక్ వైట్ అయితే అంతేం బాగోవు. ఈ ఉల్లిపాయలు వచ్చేసి ఇవి ఇండియా కలరే ఉంటాయి. కాకపోతే ఈ వీటి కోసం ఇక్కడ దాకా పని కట్టుకొని రాలేక వాల్మార్ట్లోనే తెచ్చుకుంటారు ఎక్కువగా ఉల్లిపాయలు. ఎందుకంటే వాల్మార్ట్ అన్నది ఎక్కువగా అందుబాటులో ఉంటుంది కాబట్టి. ఇక్కడ వచ్చేసి ఇదంతా ఇక జ్యూసులు, క్రీములు, కూరగాయలు కట్ చేసి ఇక్కడ ఎక్కువగా బాక్సుల్లో పెట్టి అమ్ముతూ ఉంటారు. ఆ టైప్ ఆఫ్ బాక్సులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఆలుగడ్డ. ఆలుగడ్డ కూడా ఏంటంటే ఎక్కువగా పెద్ద పెద్ద ప్యాకింగే ఉంటుంది, చిన్న ప్యాకింగ్ చాలా తక్కువ ఉంటుంది. ఈ పెద్ద ప్యాకింగ్ వచ్చేసి 2.5 కిలోలు 3 కిలోలు అయితే ఉంటుంది. ఆ పెద్ద ప్యాకింగ్ అలానే తీసుకొచ్చుకోవాలి. రేటు కూడా ఇక్కడ ఆలుగడ్డ కొంచెం రేటు తక్కువే ఉంటుంది, అంత పెద్ద రేట్ ఏమి ఉండదు. లూజు దొరికిద్ది కానీ కాకపోతే ఏంటంటే ఈ ప్యాకింగ్ కంటే ఎక్కువ రేటు ఉంటుంది లూజు, అందుకని చెప్పేసి ప్యాకింగే తీసుకుంటారు. లూజ్ తీసుకున్న ఎక్కువ రేటు ఉంటుంది. ప్యాకింగ్ కను లూజ్కు చూసుకుంటే ఏంటంటే లూజ్ ప్యాకింగ్ తీసుకెళ్తేనే వాళ్ళకి ఎక్కువ ఉపయోగం ఉంటుంది. అదే కనుక మనం లూజ్ తీసుకున్నామంటే ఇక్కడ వచ్చేసి గెన్స్గడ్డ, స్వీట్ పొటాటో అంటారు, చిలకడ దుంప అంటారు. ఇది వచ్చేసి గుమ్మడికాయ. ఈ ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్ స్వీట్ పొటాటో ఉంది, అది రెడ్ కలర్ ఆలుగడ్డ ఉంది, అలానే రెడ్ మామూలు ఆలుగడ్డ కూడా ఉంది. రెండు రకాల ఆలుగడ్డ అయితే ఉంది, రెండు కలర్ ఆలుగడ్డ అయితే ఉంది. ఇది వచ్చేసి అల్లం. అల్లం కూడా ఎలా ఉంటుంది అంటే ఇండియాలో లాగా అయితే ఏం ఘాటు ఏమి ఉండదు కానీ కాకపోతే ఇది వచ్చేసి కొంచెం అల్లం ఇండియా టైప్లో ఉంటుంది. ఇది కొంచెం సన్న అల్లం. నెక్స్ట్ లావు అల్లం అయితే ఉంది. ఇక్కడ చిన్నుల్లిపాయలు మాత్రం చాలా బాగుంటాయి, బాగా లావు లావుగా ఉంటాయి. అవి గర్భాలు కూడా బాగా పెద్ద పెద్దవి వస్తాయి, బాగా రేటు ఉంటుంది చిన్నుల్లిపాయలు మాత్రం అన్నిటికన్నా కూడా. అదిగో అది ఒక్కటే లైను, ఆ లైను మొత్తం కలిపి ఎన్ని ఉంటాయి, పావు కిలో కన్నా కొంచెం ఒక 300 గ్రాములు అలా ఉంటుందేమో, అంతకంటే ఉండదు. రేట్ చూడండి ఆ పైన కనిపిస్తుంది. ఇది బాగా రేట్ ఎక్కువ ఉంటుంది, అంటే $3.50 ఉంది. వెల్లుల్లి మాత్రం కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. అల్లం కూడా రేటు తక్కువే ఉంటుంది, అల్లం కూడా పెద్ద రేట్ ఏమి ఉండదు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి ఫ్రెష్గా కొబ్బరి బొండాలు దొరుకుతున్నాయి, ఫ్రెష్ కొబ్బరి బొండాలు దొరుకుతున్నాయి. ఇది లావల్లం చెప్పాను కదా, అది లావల్లం, ఫ్రెష్ కొబ్బరి బొండాలు. ఇంక ఇక్కడ మనం ఇవి చూస్తే కొబ్బరికాయ ఇవి పీస్ తీసి ఉంచారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ సేల్ ఉండదు కాబట్టి అవి తక్కువ సేల్ అవుతూ ఉంటాయి. ఆ పీస్ ఉండటం వల్ల ఏమవుతుందంటే లోపల కాయ పాడైపోయే అవకాశం ఉంటుంది, లోపల కొబ్బరి అంతా కూడా కుళ్ళిపోతుంది. అందుకని చెప్పేసి ఎక్కువగా పీస్ తీసిన కాయ ఉంటుంది. ఏదైనా దేవుడి దగ్గర కొట్టాలి అనుకుంటే మాత్రం పీస్తో తెచ్చుకుంటారు. పీస్ ఉన్న కాయలు కూడా ఉన్నాయి అక్కడ, అవి కావాలనుకున్న వాళ్ళు అవి తెచ్చుకుంటారు. లేదు ఇంట్లోకి ఏదైనా కూరల్లోకి వాడుకోవాలి అంటే మాత్రం అవి తెచ్చుకుంటారు. ఇక్కడ కూర అరటికాయ కూడా ఉంది. కూర అరటికాయ వచ్చేసి కూడా మాల్లో కూడా దొరికిద్ది, ఇక్కడ వాల్మార్ట్లో కూడా దొరికిద్ది కూర అరటికాయ అయితే దొరికిద్ది. కానీ దానికోసం ఇండియా మార్కెట్ దాకా రావాల్సిన పని లేదు. ఎలాగో వస్తారు కాబట్టి ఇక్కడ తీసుకుంటారు. బొప్పాయి కాయ ఒకటి కూడా ఎక్కడైనా దొరుకుతూనే ఉంటుంది. ఇది ఇక్కడ ఆరెంజ్, ఇది ఈ కలరే కనపడుద్ది, ఆరెంజ్ అని చెప్తారు దీన్ని. ఆరెంజ్ అంటే ఏ మరి కమలా అనాలా లేకపోతే బత్తాయి అనాలో తెలియదు, దీన్ని ఏం ఆరెంజ్ అంటారు ఇక్కడ. ఇంక బాగా పెద్ద పెద్ద కాయలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఆ కాయలు చూడంగానే అయితే దబ్బకాయలాగా అయితే అది అనిపిస్తాయి మనకైతే. దబ్బకాయలు బాగా పెద్ద పెద్దగా ఉంటాయి కదా, ఆ టైప్ ఆఫ్ అనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇది క్యాబేజీ. క్యాబేజీ కూడా 2 కలర్ కనిపిస్తుంది. ఒకటి పింక్ కలర్ ఒకటి కనిపిస్తుంది, అలానే ఒకటి వచ్చేసేమో మామూలు కలరు, మామూలు అంటే గ్రీన్ కలర్లో ఒకటి కనిపిస్తుంది. రెండు రకాల క్యాబేజీ అన్నీ. ఇంకా ఇంచుమించు కూరగాయలు కానివ్వండి, ఫ్రూట్స్ కానీ ఇవన్నీ కూడా ఇంకా మనకి ఇండియాలో ఏమైతే దొరుకుతాయో ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. జాంకాయ మాత్రం ఇవాళ కొత్తగా కనిపిస్తుంది. నేను చాలాసార్లు వచ్చినప్పుడు జాంకాయ అయితే కనిపించలేదు, ఇవాళ జాంకాయ కనిపిస్తుంది. బాగా ఫ్రెష్గా ఉన్నాయి జాంకాయలు కూడా. చూడండి ఎంత బాగుందో. జాంకాయ అయితే అసలు ఎక్కడా కనిపించదు, బయట అయితే అసలే కనిపించవు ఎక్కడ. ఇవాళ మాత్రం ఇక్కడ జాంకాయ కనిపిస్తుంది. ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే జాంకాయలు లేవు. ఇక్కడ స్వీట్ కార్న్ కూడా కొంచెం ఎక్కువే పండిస్తారు, ఎందుకంటే స్వీట్ కార్న్ కనిపిస్తూనే ఉంటుంది. మనం రోడ్లు వెళ్తున్నా కూడా మొక్కజొన్న తోటలు బాగా కనిపిస్తూనే ఉంటాయి రోడ్డు అమ్మటి. ఇవి రేట్లు కూడా అంత మరీ తక్కువ ఉండకపోయినా కానీ రేట్లు పర్లా ఒక యావరేజ్గా ఉంటాయి. 360 రోజులు కూడా స్వీట్ కార్న్ అన్నీ ఇక్కడ వాల్మార్ట్లు అన్ని చోట కనిపిస్తూనే ఉంటుంది. ఇదండి ఇండియన్ మార్కెట్ వీడియో. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, TELUGU GATE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, TELUGU GATE ఛానల్ని మర్చిపోకుండా. అలానే షేర్ కూడా చేయండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.